నమస్కారం అండి. ఆ, శుభం ఇంత పెద్ద సక్సెస్ అంటే మేము ముందే ఊహించాను డెఫినెట్లీ. సో ఇనిషియల్గా స్క్రిప్ట్ లైక్ నేను హిమాంక్ ఇంతకుముందు చాలా కొలాబరేట్ అయి ఉన్నాము. అండ్ then Samantha గారి ప్రాజెక్ట్ టేకప్ చేయడం, like Tralala Moving Pictures, it's going to be very big అండి ఫ్యూచర్లో, ఫర్ షూర్గా చెప్తున్నాను. And taking up very good concepts for the films కూడా. And all the actors, they have done very good thing అండి. అండ్ షూట్లో ఎవరు ఇబ్బంది పెట్టలేదు, అందరూ చాలా బాగా కోఆపరేట్ చేశారు. యాక్టర్స్ గురించి అందరూ మాట్లాడతారు, బట్ బ్యాక్ ఎండ్ హీరోస్ చాలామంది ఉన్నారు మన సినిమాకి. స్పెషల్లీ ప్రొడక్షన్ టీం గురించి మాట్లాడతాను నేను. ఆ, నాతో పాటు ఆర్య, ఆర్య ప్లీజ్ ఒక్కసారి రావాలి స్టేజ్ మీదకి. Arya is been there with Samantha గారు సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అండి. బట్ ఫస్ట్ టైం ప్రొడక్షన్ మొత్తం హ్యాండిల్ చేశాడు. లైక్ అంటే ఆ, కొత్తగా చేసినట్టు ఏమి ఉండదు, అందరినీ అలా కంట్రోల్లో పెట్టేసి సినిమా అంతా. నేను ఎప్పుడన్నా కొంచెం వెనక్కి తగ్గానే కానీ ఆర్య ఏ రోజు అసలు has done very good thing అండి. చాలా like <laughs>
Wow, direct appreciation from Samantha garu.
like and then Baba అని మనకి ఇంకో మేనేజర్ ఉన్నాడు. లైక్ నేను జస్ట్ ప్లానింగ్ మాత్రమే కొంచెం అటు ఇటుగా ఇచ్చేవాడిని, but Arya executed everything in the front end అండి. And then all the post production team, Dharmendra గారు, like he's been a great support అండి. All through all the through like ఎన్నిసార్లు ఎడిట్, ఎంత మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎంత ప్రెషర్ ఉన్నా కానీ హ్యాండిల్ it very well. వీటన్నిటి వెనకాల రాజ్ సార్ ఉన్నారు. లైక్ ప్రతిరోజు కూర్చొని he's on dot for everything, he's been on the mix, grade, edit, everything. Like and Praveen Kandregula, director of the film, he has done very good thing అండి. సినిమా బండి నాకు చాలా ఇష్టం cinema, like very excited he's on board అనగానే. And then actors Charan, Harshit, Vamsi, Shalini, Sravani, all the actors, Shriya, special heroes మన గవిరెడ్డి చంపేస్తాడు ఇప్పుడు చెప్పబోతే ఇది పేరు. అండ్ మన ఎగ్జైటింగ్ థింగ్ సినిమా బండి team, Rag Mayur, Vikas and the other team of cinema Bandi. ఇంకా స్పెషల్గా ప్రతి ఈవెంట్లో మర్చిపోతుంది మన సీరియల్ యాక్టర్స్, అసలు hero heroine Seethamalakshmi and Rajababu. And ఆ సీరియల్ డైరెక్ట్ చేసిన కేవీ రెడ్డి గారండి, సపరేట్గా he has done Chi La Sow Sravanthi, ఆ సీరియల్స్ అన్నీ చేశారు. సో And all the team అండి, ఫెంటాస్టిక్ టీమ్. అండ్ స్పెషల్గా మీకు నెంబర్స్ గురించి మాట్లాడాలి. చాలా పెద్ద నెంబర్స్ చూస్తున్నాం మేమైతే. We're very happy with the numbers we're getting. Like థియేటర్లో చాలా గట్టిగా ఆడుతుంది. సండే వరకు ఒకలాగా ఆడుతుంది అంటే మండే నుంచి ఏమైనా డ్రాప్ అవుద్దేమో అనుకున్నాను. బట్ సండే ఎలా చేసిందో eighty percent Monday, Tuesday, Wednesday కూడా అదే నెంబర్స్ కంటిన్యూ అయ్యాయి. శశి శశి గారు, Mythri will talk about it. Suresh Productions has done Andhra and Nizam was done by Mythri Movies and also U S Pratyangira Films చేసింది. అన్ని దగ్గర నుంచి యునానిమస్గా మంచి report. Every distributor is happy, we're happy. మాకు డబ్బులు వచ్చాయి, వాళ్ళకి డబ్బులు వచ్చాయి. Production is happy, everything is happy. Like thank you అండి. ఎవరు నన్ను మర్చిపోయింటే sorry, and thank you very much. Now Arya will speak.
Yes, ఆయన మాట్లాడకుండానే బోల్డన్ని ఎమోషన్స్ని చూపించారు.
Thank you all of you.
కానీ ఎస్, ప్లీజ్ రెండు రెండు మాటలు. స్పీచ్లెస్ మూమెంట్ అది ఆయనకి నిజంగా. Wow
Thank you all of you.
wow, such a beautiful moment it was. అద్భుత.